కాశ్మీర్కి వచ్చిన కొత్తలో మోక్ష నా ఫోన్ పగలగొట్టేస్తే వాళ్ళ డాడీ కొత్త ఫోన్ కొనేసి ఇచ్చారనమాట నాకు. ఫోన్ కొని కరెక్ట్ గా వన్ ఇయర్ కూడా అవ్వలేదు, ఇప్పటికే ఐదు సార్లు మార్చాను అనమాట. పైన ఉన్న టెంపర్ గ్లాస్ అలాగే పౌచ్ మారుస్తున్న ప్రతిసారి కూడా మా ఆయనతో తిట్లు తినడం తప్పట్లేదు. చేతులకు ఊతలు లేవేటి అన్ని సార్లు కింద పడేస్తున్నాం అని చెప్పి ఒక సైడ్ నుంచి తిడుతూనే ఉన్నారు, మనం ఒక సైడ్ నుంచి పగలగొడుతూనే ఉన్నాం. ఈ రోజు మళ్ళీ వేయిస్తున్నాను ఫోన్ కి కొత్త టెంపర్ గ్లాస్, కొత్త పౌచ్. చూడాలి మరి ఇవన్నీ రోజులు వస్తాయా అని. దీని ముందు వీడియోలో చాలా మంది కామెంట్ చేశారు, అసలు quarter vacate చేయడం అంటే ఏంటి, అసలు మీరు క్వార్టర్ ని ఎందుకు వెకేట్ చేయాలి, అసలు వెకేట్ చేయడం అంటే ఏంటి, కొంచెం అర్థమయ్యేలా చెప్తారా అని చెప్పి అడిగారు అనమాట. quarter vacate చేయడం అంటే ఏంటి అంటే, మేము హస్బెండ్ దగ్గర ఉండడానికి గవర్నమెంట్ మాకు ఇల్లు ఇస్తుంది కదండి, వాటిని క్వార్టర్స్ అంటారు. వాటిని ఖాళీ చేసి వెళ్ళిపోవడాన్ని quarter vacate చేయడము అంటారనమాట. క్వార్టర్ ఎందుకు వెకేట్ చేయాలి అంటే త్రీ త్రీ ఇయర్స్ కి ఒక్కొక్క స్టేట్ లో డ్యూటీస్ చేస్తూ ఉంటారు కదా, సో త్రీ ఇయర్స్ ఇక్కడ డ్యూటీ చేసినంత వరకు ఇక్కడ క్వార్టర్స్ ఇస్తారనమాట. నెక్స్ట్ వేరే ప్లేస్ లో ఇస్తారు, అప్పుడు ఈ క్వార్టర్ ఖాళీ చేసి వేరే క్వార్టర్ కి వెళ్ళిపోవాలి. కొన్నిసార్లు మా హస్బెండ్స్ డ్యూటీ చేస్తున్న ప్లేస్ లో క్వార్టర్స్ అవైలబుల్ గా ఉంటాయి, కొన్ని ప్లేసెస్ లో ఉండవన్నమాట. క్వార్టర్స్ అవైలబుల్ గా లేకపోతే కనుక ఓన్ ఊరికి వెళ్ళి అక్కడ ఉండడమే క్వార్టర్స్ శాంక్షన్ అయినంత వరకు. ఒకవేళ క్వార్టర్స్ ఉంటే క్వార్టర్ టు క్వార్టర్ మూవ్ అవ్వచ్చు. quarter vacate చేయడం అంటే ఏంటంటే క్వార్టర్ ఖాళీ చేయడం అనమాట.